Junior NTR fans Devara movie కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మూవీకి సంబంధించిన ఫస్ట్ రిపోర్ట్ వచ్చేసింది. ఇక ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవరా చిత్రం రేపు ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉంది. ఇక కొరటాల శివ దర్శకత్వంలో విజువల్స్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతూ ఉంది. ఇక ఇందులో బాలీవుడ్ హీరోయిన్ అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాహ్నవి కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండడం విశేషం. ఆమె తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్న తొలి సినిమా ఇదే కావడం మరో విశేషం. ఇక ఆమెతో పాటు Bollywood star actor Saif Ali Khan సైతం దేవరా మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇస్తూ ఉన్నారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క మూవీ రెండుసార్లు వాయిదా పడ్డ దేవరా ఎట్టకేలకు రేపు శుక్రవారం ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉంది. ఇక ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లో ఈ యొక్క మూవీ రికార్డు సృష్టిస్తూ ఉంది. నార్త్ అమెరికాలో దుమ్మురేపుతూ ఉంది. అక్కడ ఇది 2.5 మిలియన్ల అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే సాధించిందట. మరోవైపు ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ఏకంగా 8.5 లక్షల టికెట్లు అమ్ముడుపోయినట్లు తెలుస్తూ ఉంది. ఇది సరికొత్త రికార్డుగానే చెప్పవచ్చు. ఇక సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ట్రైలర్ నెగిటివ్ టాక్ విస్తరించిన ఫస్ట్ డే క్రేజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఫస్ట్ రివ్యూలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. సినిమాలో ఏం హైలైట్గా ఉండబోతున్నాయనే కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు టీం. ఇక ఈ యొక్క క్రమంలోనే సినిమాకు అదిరిపోయే పాజిటివ్ టాక్ వస్తూ ఉంది. సాధారణంగా ఓవర్సీస్ క్రిటిక్స్ ఈ యొక్క మూవీపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ముఖ్యంగా ఈ యొక్క మూవీపై తమదైన శైలిలో ట్వీట్ల వర్షం కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక తారక్ నటన అద్భుతంగా ఉందని, సినిమాకు కావాల్సిన పవర్ ఇచ్చేశాడని తెలుపుతూ ఉన్నారు. ఆయనకు పోటీగా సైఫ్ అలీ ఖాన్ మరో అద్భుతమని, వీరిద్దరి నటన నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు ఈ యొక్క మూవీ ఓవర్సీస్లో బెనిఫిట్ షోలు పడుతున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.